ఆత్మవరములు తొమ్మిది అన్నట్టుగా మీరు ఫలించి అభివృద్ధి పొంది ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి మిగతా సంఘాలకు మీరే ఒక వరముగా వర్ధిల్లుదురుగాక. ఆమేన్. ఆమేన్ అన్న వారే దీవించబడుదురుగాక అంటారు. ఇలాగే ఎప్పుడు సంతోషంగా ఉండండి, ఎప్పుడు ఆనందంగా ఉండండి. మీ సంతోషం, మీ ఆనందం మీ దగ్గర నుండి దొంగిలించకుండా దేవుడు ఎప్పుడు మిమ్మల్ని నడిపించునుగాక. సాతాన్ని జయించగల విశ్వాసం దేవుడు మీకు ఇచ్చునుగాక. ఆమేన్. కొన్ని మాటలు విన్నప్పుడు వెంటనే దాన్ని ఆమేనని పలికి స్వాధీనపరచుకోవడానికి ప్రయత్నించాలి. అది నెరవేరినా నెరవేరకపోయినా మన ఆసక్తి మాత్రం దేవునికి చూపించాలి. ఆమేనన్న ప్రతి మాట నెరవేరకపోవచ్చు, నెరవేరదు కూడా ప్రతి మాట. కానీ ప్రతిసారి మన ఆసక్తి మాత్రం దేవునికి కనబడుతుంది. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు దేవుడు. మనకు నచ్చిన మార్గంలో దేవుడు తృప్తిపరచకపోవచ్చు, కానీ మనం అడిగి ఊహించిన దానికంటే అధికంగా ఇచ్చి తృప్తిపరుస్తాడు ఆయన. మనం అనుకున్నది ఇవ్వకపోవచ్చు, కానీ ఆయన అనుకున్నది తప్పకుండా సమయోచితంగా ఇచ్చే దేవుడు ఆయన. ఆమేన్. మీకు తెలుసా, మనం అడిగినవన్నీ దేవుడు ఇవ్వడు. మనం అడిగినవన్నీ దేవుడు ఎప్పటికీ ఇవ్వడు. అలా ఇస్తే ఆయన దేవుడు కాదు. సహజంగా మనకు అవగాహన లోపం ఎక్కువ. మనం అనుకుంటాం ఏమిటంటే దేవుడు అడిగినవన్నీ ఇచ్చేస్తాడు అని. కానీ దేవుడు అడిగినవన్నీ ఇవ్వడు, ఇవ్వకూడదు. ఎందుకంటే ఆయన సింహాసనం నీతి న్యాయమును ఆధారం చేసుకుని ఉన్నది. మీరే చెప్పండి, మీ పిల్లలకు మీరు అడిగినవన్నీ ఇచ్చేస్తారా? ఓ చిన్న పిల్లవాడు, వాడి వయసు పది సంవత్సరాలు, మీ దగ్గరకు వచ్చి, అమ్మా నాకు ఒక వంద రూపాయలు కావాలి, చాక్లెట్స్ బిస్కెట్స్ కొనుక్కుంటాను అని ఓ పది సంవత్సరాల పిల్లోడు ఏ తల్లినైనా అడిగితే వంద రూపాయలు ఇచ్చేసిందా? ఇవ్వలేదు. సరే, వాడు టెన్త్ క్లాస్ చదివేవాడు అయ్యాడు. నాకు వెయ్యి రూపాయలు కావాలమ్మా, నేను చాక్లెట్స్ బిస్కెట్స్ కొనుక్కుంటాను అంటే ఇచ్చేమా? ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? మీకు తెలుసు, వాడికి అంత డబ్బు అక్కర్లేదు. అదే వాడు టెన్త్ క్లాస్ చదువుతూ, అమ్మ కాల్ స్కూల్లో వెయ్యి రూపాయలు ఫీజు కట్టాలి అన్నప్పుడు ఏం చేసాం? మన దగ్గర లేకపోయినా పక్క వారి దగ్గర నుంచి తీసుకొని ఇస్తాం. డిగ్రీ చదువుతున్నాడమ్మా, పదివేలు కట్టాలి కాలేజీలో, ఏం చేస్తాం? ఇస్తాం. చదువు పూర్తయింది, చదువు పూర్తయింది, గవర్నమెంట్ జాబ్ కోసం కష్టపడుతున్నాడు.